Prajaa TV Telugu news.
వాల్మీకి మహర్షి స్వామికి జై. తద్బ్రహ్మ తద్వాయు తదాత్మ తత్సత్యం తత్సర్వం తద్వో నమః. అంతర్సభో భూతిష్మ విష్ణువర్సో తం యజ్ఞసమింద్రసం రుద్రసం రేవతిః తదా ఆపజ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివం. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభరూఢాయ అకారాయ వాల్మీకి స్వామి పాదోదకం పావనం శుభం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం వాల్మీకి స్వామి పాదోదకం పావనం శుభం.
ఇటు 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 ఇటు. అమ్మా, వాల్మీకి గుడి కదా. ఏం కాదు. రామయ్య.
రాష్ట్ర ప్రభుత్వం మన జగనన్న గారి ఆదేశాల మేరకు మనం 4వ తేదీ ఇక్కడ భారీ ర్యాలీగా చేపట్టడం జరుగుతున్నది. అందరూ మీరు కలిసికట్టుగా పనిచేసి మనం భారీగా జనాలను సమకూర్చి 5,000 పైచిలుకు ప్రజలను అందరినీ సమకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ నూతన ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినటువంటి సాకే శైలజనాథ్ గారికి స్వాగతం పలుకుతూ మన జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి వేదాంతం నాగరత్నమ్మ గారు, మన ఎంపీపీ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, లింగారెడ్డి, మా రంగయ్యన్న, అదేవిధంగా వేదికను అలంకరించిన వాళ్ళు, సభకు హాజరైనటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ బాగా తెలిసిన విషయం, గడిచిన సంవత్సర కాలంగా అంటే జూన్ 4వ తారీఖున ఏ రోజైతే ఎన్నిక కౌంటింగ్ జరిగిన రోజు వచ్చిన ఫలితాలు, ఆ దారుణమైనటువంటి ఫలితాలందరినీ మనం చూశాం. అంతకంటే ముందు 5 సంవత్సరాల పాటు 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎవ్వరూ ఇవ్వని విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యులకు కూడా సంక్షేమాన్ని, అభివృద్ధి అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని పార్టీ జూన్ 4వ తారీఖు 2024 జరిగినటువంటి కౌంటింగ్లో మనకు వచ్చినటువంటి ఫలితాలు చూసి మనమే కాదు మొత్తం యావత్ దేశమే ఒకంత విస్తుపోయింది. అసలుకి మనం చేసినటువంటి అభివృద్ధి కానీ, మనం చేసినటువంటి సంక్షేమం కానీ ఏమైపోయింది, ఎందుకు ఇలాంటి ఫలితం వచ్చింది అని అనేక కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా చాలామంది పెద్దలు చెప్పినట్లు, లేకుంటే చాలామంది మేధావులు చెప్పినట్లు ఈవీఎం మిషన్లు ఒక కారణమైతే, అన్నిటికంటే ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు.
వర్ధిల్లాలి వైసీపీ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
విధానాల్ని నిరసిస్తూ అతను ప్రజలకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నాడు.
అట్లాగే ఈ రాష్ట్ర భవిష్యత్తును మొత్తం అప్పులమయం చేస్తున్నాడని, శాంతి భద్రతలు లేకుండా చేస్తున్నాడని చెప్పేసి ఒక విధంగా చెప్పాలిస్తే అప్రకటితమైన ఎమర్జెన్సీ నియంతృత్వాన్ని ప్రకటించాడని, భారత రాజ్యాంగం కాకుండా ఎర్ర బుక్కులు తెల్ల బుక్కుల పేరుతో ఆఖరికి ప్రజల్ని బాధ పెట్టే కార్యక్రమాలు చేస్తున్నాడని, వెరసి ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి తన ఇష్టం వచ్చినట్లు ఆఖరికి తమ స్వలాభాల కోసం ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్న పనుల్ని, లేక వాళ్ళ వారసత్వాన్ని చెప్పుకునే పనుల్ని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన ఇచ్చిన మాటను తప్పిన నిరంతరం అబద్ధాల్లోనే మాట్లాడే చంద్రబాబు నాయుడు యొక్క వెన్నుపోటు విధానాల్ని ప్రజలకు వివరిస్తూ ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడతామని ప్రమాణం చేస్తాం. అందరూ కూడా నిత్యం అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఓ విధమైన ఒక నిర్బంధంలో ఈ రాష్ట్రాన్ని ఉంచిన, ప్రజల మాటను తప్పిన, అసలుకి వెన్నుపోటు విధానమే తన విధానంగా రాజకీయాలు జరిపే చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ వెన్నుపోటు దినం చంద్రబాబు నాయుడు.